మార్నింగ్ టైంలో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. మరి ఎలా చేశాను, ఏమేమి వేసాను అనేది వీడియోలో ఉంటుంది, నేను చక్కగా చూడొచ్చు. మరి రాఖీ కదా, మరి ఏ రాఖీ తీసుకుంటే బాగుంటుందా అని రాఖీలో వెతుకులాట. కనీసం ఒక ఇరవై షాపులు తిరగంది నాకు రాఖీ కొన్నట్టుగా ఉండదు, తీసుకున్నట్టుగా ఉండదు నిజంగా. మరి రాఖీలు ఎన్ని తీసుకున్నాను ఏంటి అనేది కూడా ఉంటుంది. ఇది వచ్చేసి పాలకూర, పాలకూర ఫ్రై అండ్ పప్పు, చప్పిడి పప్పు చేశాను. అలానే పాలకూర బోండాలు కూడా చేశాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్దీ అండి. ఎలా చేశాను ఏంటనేది కూడా వీడియోలో ఉంటుంది, మీరు చూడొచ్చు. పిల్లగాడు మాత్రము నాకు ఏ పని ఉన్నా చేసుకోలేకపోయినా నేనున్నా నాకు ఆయన చేద్దాం రా అని చెప్పేసి మంచి హెల్ప్గా ఉంటాడు అండి. Thank you నాన్న. మరి రాఖీ అంటే స్పెషల్ స్వీటు కంపల్సరీగా ఉండాలన్నమాట మా ఇంట్లో. సో అందుకని డింగ్ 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 అని చేసేస్తున్నాను. మరి అది ఏం స్వీటు మీరు చెప్పాలి, ఓకేనా? ఇక్కడ పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ ఫోన్ చూస్తున్నాము. మరి ఫోన్ అంటే ఇద్దరం కలిసి ఫోన్ అసలు ఏంటా అని చూస్తున్నాము. మరి ఎందుకనేది కూడా చెప్తాను. సో వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. న్యూగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ కనుక నచ్చితే ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి. అబ్బా, మంచి గివ్ అవే గిఫ్ట్ కూడా ఇస్తాను. ఇది చూసారా, ఇది గోధుమ అట్టు. వీక్లీ వన్స్ కంపల్సరీగా మా ఇంట్లో మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఉంటుంది. చాలా హెల్దీ అనమాట. నేనైతే దాంట్లో ఎగ్ అయితే వేసుకోను. మా వారికి మాత్రము ఖచ్చితంగా ఎగ్ అనేది వేస్తాను. తనకి ప్రతి దాంట్లో ఎగ్ ఉండాలి. అది పెసరట్లు అయినా కానీ, మల్టీగ్రెయిన్ దోశలు అయినా కానీ, అది మినపప్పు దోశలు అయినా, ఏ అట్టులో అయినా సరే ఎగ్ మాత్రం కంపల్సరీ అనమాట. ఇదేంటి అంటే గోధుమ పిండి ఒక టూ కప్స్ తీసుకొని దాంట్లో చిటికెడు ఉప్పు, కారము, పసుపు, ఇంట్లో ఉండే కొన్ని కొన్ని మసాలాలు ఉంటాయి కదా, నేనైతే అవిసె గింజల పౌడర్ కూడా కొద్దిగా వేసానమాట. సో ఆ నా ఇంట్లో ఉన్న పౌడర్లన్నీ వేసి తర్వాత కొద్దిగా వాటర్, గ్లాస్ వాటర్ అయితే పట్టి అనమాట. సో చక్కగా చేసుకొని దాంట్లో ఆనియన్స్ కూడా వేసుకున్నాను. కొద్దిగా అక్కడక్కడ అల్లం కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో పచ్చడి కూడా అనవసరము, టేస్ట్ అంతా బాగుంటుంది. ఇది మంచి బ్రేక్ఫాస్ట్ అనొచ్చు మార్నింగ్ టైంలో. ఎగ్ మంచిది, గోధుమ పిండి మంచిది. కాకపోతే కొద్దిగా ఓవర్ హీట్ ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఎగ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఎగ్ వేడి అండ్ గోధుమ పిండి వేడి, అందులో పెనం మీద కాల్చడం కదా, సో కొద్దిగా ఎగ్ అవాయిడ్ చేస్తే బాగుంటుంది. మా వారికి అంటే అలవాటు కాబట్టి తినేస్తాడు, నాకైతే ఆ గోధుమ పిండిలో ఎగ్ పడదు. సో అందుకని నేను విడిగా అయితే ఒకటి తినేస్తాను, అంటే నాకు పడదు కాబట్టి ముందుగానే నేను చెప్తున్నాను అనమాట. అందరికీ అన్నీ పడాలని రూల్ లేదు కదా. సో ఇంకా రాఖీ వేటలు అనమాట. ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఇక్కడ స్పెషల్ రాఖీస్ ఉన్నాయి అండి. ఇక్కడ ఇక్కడ బ్రో ఉంది చూసారా, పక్కన రౌండ్ ఉంది చూసారా, దాంట్లో ఫోటో వస్తుంది. సో లాస్ట్ ఇయర్ ఇలా చే అంటే ఎవ్రీ ఇయర్ ఉందో లేదో నాకైతే తెలియదు, అలా చేసుకోవచ్చని విన్నాను, కానీ నేను ఎప్పుడైతే చేయించలేదు. ఆల్మోస్ట్ రాఖీ నా అంతటా నేనే ప్రిపేర్ చేసేదాన్ని, లేదు అంటే ఒక మంచిగా ఒక పింక్ తీసుకొని నేను కట్టేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఈ సంవత్సరము ఈ సంవత్సరము నేను స్పెషల్గా అడిగాను అనమాట. ఈ షాప్ కోసం కూడా ఒక టూ are three days నుంచి సెర్చ్ చేశాను, కరెక్ట్ అడ్రస్ తెలియదు. ఫస్ట్ ట్రంక్ రోడ్డు వెళ్ళాను, తర్వాత గాంధీ రోడ్లో అడిగాను, తర్వాత మంగమూరు రోడ్డు అడిగాను, తర్వాత ఏదో ఫోటో స్టూడియో వాళ్ళు అడిగాను. తర్వాత ఫైనల్గా నాకు లాస్ట్ టైము చెప్పింది అడ్రస్ గుర్తొచ్చి ఆడికి వెళ్ళాను. మరి అది ఆ షాపా కాదా అని కన్ఫర్మేషన్ కోసము ఉషకి మెసేజ్ పెట్టి చూశాను. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, పాపం తను బిజీగా ఉన్నట్లుంది. మెసేజ్ చేస్తే అడ్రస్ చెప్పింది అనమాట. ఈ అడ్రస్ ఎక్కడ ఉంటుంది అంటే Addanki bus stand, petrol bunk idea ఉందా, దాని పక్కన సాయి సరోజ్ మయూ చి సారీ సాయి కాదు ఏదో మొత్తానికి హాల్ ఉందండి. మనకు కరెక్ట్గా అడ్రస్లు కూడా తెలియవండి, ఇప్పుడిప్పుడే తెలుసుకోవటం కదా. సాయి మయూరి అనుకుంటాను I think. So ఆ థియేటర్ పక్కన అనమాట. సో నందాసు గిఫ్ట్ గ్యాలరీ అనుకుంటా I think. So అక్కడ ఉంది. తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేటప్పటికి వంట చేస్తూ ఇంకా చూస్తే ఫ్రిడ్జ్లో యాక్చువల్లీ కొద్ది పిండే ఉంది, అట్టుకైతే సరిపోదు, కొద్ది పిండి అయితే ఉంది. సో అందుకని నేను అది అలా పెట్టేసి గోధుమ అట్లు వేసేసాను అనమాట. మరి ఈ కొద్ది పిండి ఏం చేస్తామని చెప్పేసి బోండాలుగా చేశానమాట. ఆ బోండాలు కూడా కొన్నే వస్తాయి. సో అందుకోసం నేనేం చేశాను అంటే ఆల్రెడీ నేను ఒలిచి పట్టుకొని ఉన్న పాలకూర ఉంది ఫ్రిడ్జ్లో. నేను ఎప్పుడైనా సరే ఆకుకూర అలాగా ఒలిచి పెట్టేసుకుంటాను. ఇదేమో చుక్కకూర ఉందన్నమాట. ఇక్కడ ఇది వలవాల్సిన కట్ట. అయితే చుక్కకూర ఒకటి, పాలకూర మూడు తెచ్చుకున్నాను. పా లాస్ట్ టైం చెప్పాను కదా, పాలకూర కంపల్సరీ డే బై పాలకూర అనేది కాదు, ఏదైనా ఆకుకూర డే బై డే మాకు కంపల్సరీ ఉంటుందన్నమాట. సో పాలకూర బోండాలు చేద్దాం అనుకున్నాను. ఎప్పుడన్నా సరే ఆకుకూర బోండాలు, ఆకుకూర బజ్జీలు, ఆకుకూర గారెలు అలా వేస్తుంటానన్నమాట. స్ప్రౌట్స్ తోటి కూడా వడలు చేస్తుంటాను.
ఆ వీడియో కూడా తీసింది ఉందబ్బా, ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకైతే తెలియదు. సో ఇది కూడా ఇంకా సన్నగా కట్ చేసుకొని బాగా వాష్ చేసి అలా పిండిలో వేసేసుకుంటే మనకేంటి అంటే ఇప్పుడు ఒక నాలుగైదు వచ్చే బోండాలు కాస్త ఒక పది వస్తాయి అన్నమాట. అంటే నే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ పాలకూర, అదే పాలాకు పడింది కదా, సో అందుకని అలా చేశానన్నమాట. సో ఇదేంటి అంటే అన్నంలోకి నంచుకోవడానికి బాగుంటుంది అని అనుకున్నాను. నేనేంటి అంటే ఇది కూడా కావాలి, పాలకూర ఫ్రై కూడా కావాలి అన్నారనమాట. సో ఇంకా ఇంకా పాలకూర పప్పు, యాక్చువల్లీ నేనైతే పాలకూర పప్పు చేసి ఈ బోండాలు సరిపోతాయి అనుకున్నాను. అలా కాదు అంట, లేట్ అయిపోతుందంట, మళ్ళీ షాపింగ్ ఉందిలే మాకు. సో అందుకని పాలకూర ఫ్రై బాగా ఇష్టంగా తింటారు, ఉట్టిదైనా తింటారనమాట. అందుకని ఇంకా చప్పిడి పప్పు చేసి పాలకూర ఫ్రై చేసి మళ్ళీ బోండాలు వేసేసాను. నిజంగా పాలకూర టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చక్కగా వేరుశనగపప్పు వేసి చేశానన్నమాట. సో ఇదిగోండి ఇలా కలిపి పెట్టేసేసుకున్నాను. తర్వాత బోండాలు కూడా వేసేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, దీంట్లో కరివేపాకు కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. జీలకర్ర జీలకర్ర మస్ట్ అండ్ should, బాగా బాగా టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. ఉల్లిపాయలు కూడా వేసాను. చూసారా ఎలా వచ్చినాయో, కలర్ఫుల్గా బాగున్నాయి కదా. సో తింటుంటే తినాలనిపిస్తుంది అండి. నేను కరెక్ట్గా చెప్పనా, అన్నం పెట్టేటప్పటికి మా వారు అయితే నాలుగు తినేసేసారు, ఇవే బాగున్నాయి అంటున్నారు. ఆ పాలకూర ఉల్లిపాయలు వేసేటప్పటికి ఒక పద్నాలుగు బోండాలు వచ్చినాయండి. మామూలుగా అయితే అన్ని బోండాలు రావు ఉట్టి పిండికి అయితే. తర్వాత షాపింగ్ అని చెప్పాను కదా, ఇదిగో ఇది gift gallery, Nanda's gift gallery. మీ ఫొటోస్ మీ ఫోన్పై కానీ కీచైన్ పైన కానీ ఏదైనా సరే ఆల్ గిఫ్ట్ అంత ప్యాకేజ్ కూడా బాగా చేస్తారు, బాగా వర్క్ కూడా నీట్గా ఉంది. సో ఇక్కడ ఇందాక వీడియో చెప్పాను కదా, సో ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఇక్కడైతే తీసుకొని వచ్చేసేసాను ఆల్రెడీ. ఇంకా నేమ్స్ వచ్చేసినాయి అనమాట, అది అయితే మాత్రం మీకు చూపించలేదు. తర్వాత కొన్ని మాత్రమే ఫొటోస్ వేసి వేయించుకున్నాను కొన్ని రాఖీలకి, అది కూడా ఒక ఫైవ్కి. ఆ ఫైవ్ ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది మీకు, నేను చెప్తాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి నార్మల్ రాఖీలు కావాలి. నార్మల్ అంటే ప్రైజు ఒక అదే ఫిఫ్టీ సిక్స్టీ ఒక సెవెంటీ ఒక హండ్రెడ్ ప్రైజ్ లోపే తీసుకుందామన్న ఆలోచనతోటి సెర్చ్ చేస్తున్నాను. నాకేమో పింకే కావాలని పట్టుదలతోటి మా వారైతే డ్రాప్ చేశారు. నేనైతే ట్రంకు రోడ్డు, గాంధీ రోడ్డు ఆ రాఖీల కోసం, అంటే నాకు నచ్చిన రాఖీ కోసము ఫుల్ సెర్చింగ్ అనమాట. నిజంగా నాకే అనిపించింది, ఒరే దేవుడా, ఇంకా ఏ అంటే ఏదో ఒకటి తీసుకుందామని అని అనుకోలేదు, కానీ ఏంట్రా బాబు రాఖీల కోసం కూడా ఇంత షాపింగ్ చేయాలా అని నాకు నాకే అనిపించిందండి. విచిత్రం అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు.
కానీ ఒకటి నాలో ఉన్నది ఏంది అంటే కాంప్రమైజ్ అవ్వను. నిజంగా నాకు నచ్చితేనే తీసుకుంటాను, నచ్చకపోతే అస్సలు తీసుకోను. అలా అన్నమాట. నాకు శారీ కూడా పింక్ అంటే ఇష్టం కదా. ఆల్మోస్ట్ నేను కొన్నా, మా వారు తెచ్చినా, ఇంకెవరైనా పెట్టినా నాకు ఆల్మోస్ట్ పింకే పెడతారు. బయట వాళ్ళు విడిగా ఏదైనా ఫంక్షన్స్లో పెట్టినా కానీ దేవుడి దయ వల్ల నాకు పింకే వస్తుంది. ఆల్రెడీ ఉషా అనింది, how is it possible అక్క అంటే గాడ్ గ్రేస్ అని చెప్తుంటానమాట నేను. సో అలాగనమాట. అయితే కొన్ని అదర్ శారీస్ కొంతమంది పెడుతుంటారు, ఆ విషయం నేను తర్వాత మాట్లాడతాను. ఎక్కడ వచ్చేసేటప్పటికి పిల్లగాడు నాకు ఫుల్ సపోర్టు, ఫుల్ హెల్ప్ చేస్తుంటాడండి నిజంగా. ఈ మధ్య పార్టీ ఆఫీస్కి వెళ్ళినా కానీ బాబుని చూసుకోవడం కష్టంగా ఉంది అంటే, అంటే ఇదివరకు పిల్లగాడిని తీసుకెళ్ళేదాన్ని కదా, ఇప్పుడు ఏంటంటే బాబు ఇంట్లో ఉంటే పిల్లగాడిని చూసుకునే బాధ్యత బా ఈ అసలు చూసుకుంటున్నాడు. నిజంగా అక్క నేనున్నాను కదా వెళ్ళు అంటాడు. మా పిల్లగాడు కూడా ఇవి అసలుకి చాలా చాలా అలవాటు అనమాట. నాకన్నా అసలు వాడి దగ్గరికి వెళ్ళి ఆడుతుంటాడు అనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి నాకు అప్పటికి మొత్తము అవన్నీ కట్ చేసి వాటర్ అన్నీ తీసుకొని వచ్చి నాకు వీడియో కూడా తీస్తున్నాడు. సో ఇదేమి స్వీట్ మీరు చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ప్రతి రాఖీ పండక్కి నేను ఈ స్వీట్ తీయడం అనేది నాకు ఆనవాయితీగా సంప్రదాయం సంప్రదాయంగా ఏం కాదులేండి, ఆనవాయితీగా వస్తుందని చెప్పాలా. ఎందుకంటే అదొక సెంటిమెంట్. నిజం చెప్పాలంటే నేను సెంటిమెంటల్ దానిలేండి, అంతగా ఏది ఇష్టపడను, ఇష్టపడితే మాత్రం వదులుకోను. ఇందాక శారీస్ గురించి చెప్తున్నాను కదా, ఇంకా పట్టుదలతోటి మా వాళ్ళు అసలు కట్టుకుంటుందా లేదా అన్న ఉద్దేశంతో అదర్ కలర్స్ పెడుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పింక్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. తరువాత మా వారికి మెరూన్ అంటే చాలా ఇష్టము, మెరూను అయినా కానీ కట్టేసుకుంటాను. తర్వాత ఆరె తర్వాత ఆరెంజ్ నా చిన్నోడికి ఇష్టం, చిన్నోడు అంటే నాకు చాలా ఇష్టం కదా, ఇంకా ఎక్కడైనా ఆరెంజ్ ఉంటే అది కట్టుకుంటాను. తర్వాత లక్స్ గ్రీన్ ఐడియా ఉందా, దానికి సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తాను అండి, అటువంటివే కట్టుకుంటాను. ఇంకా మిగతా వాటి జోలికి పోను. ఇంకా వాళ్ళు ఎంత మంచి చీర పెట్టినా, ఎంత అయినా వాళ్ళు పెట్టినా స్టిచ్ చేయించుకుంటాను. వాళ్ళ సంతోషం కోసము ఒకే ఒక్కసారి కట్టుకుంటాను. ఇంకా తర్వాత కట్టుకోవాలని అనిపించదు అనమాట. సో అదనమాట. వేరే శారీ కట్టుకున్నాను అంటే ఇంకా వాళ్ళ సంతోషం కోసము ఇంక ఏమీ చేయలేక నేను మనసు చంపుకొని కట్టుకోవడమేనమాట. ఇక్కడ ఏంటి అంటే వీడియో తీస్తుంటే ఫో ఫోన్ అలానే చూస్తున్నాం కదా, ఏంటో నేను లిప్స్టిక్ వేసుకోకపోయినా లిప్స్టిక్ వేసుకున్నట్టుగా వచ్చేసిందండి. అందుకని ఏంట్రా ఇలా వస్తుందిరా అని చూస్తే, నిజమేనక్క లోపల సెట్టింగ్స్ ఏదో మారినట్టున్నాయి అన్నాడు. వాస్తవానికి నా కొడుకున్నాడు కదా ఈ బుజ్జిగాడు, ఆ ఫోన్లన్నీ మార్చి ఏదంటే అది ఆప్షన్ నొక్కేస్తున్నాడు. ఒకవేళ అలా ఏమైనా జరిగిందేమో తర్వాత తెద్దాంలే. అమ్మా నా కొడుకు నిద్రపోయేవాడు లేచి వచ్చేసాడు. హాయ్ హాయ్ ఇలా రా, హాయ్ చెప్దురా. వావ్, ఇదివరకు లేచి ఏడ్చేవాడు, ఇప్పుడు తనందరు తనే వచ్చి దొంగచాటుగా నవ్వేస్తున్నాడమ్మో. ఇప్పుడు దాకా పడుకున్నావు కదా కన్నయ్య. హాయ్ హాయ్ చెప్పదు, వస్తున్నాయి అడిగో. ఏడి పిలు, అచ్చులు అచ్చులు. ఇదివరకు అయితే లేచి ఏడ్చేవాడు, ఇప్పుడు ఏంటంటే ఈరోజే స్టార్ట్ చేశాడు, నవ్వుతూ వచ్చేస్తున్నాడు ఏంటో. సో ఇక రెడీ అయిపోయింది. ఏం స్వీట్ అనేది మీకు అర్థమైపోయి ఉంటుందిగా, చూపించేసేసారనమాట. సో రాఖీ స్పెషల్ స్వీట్ అనమాట. కన్నయ్య, ఓ నా నవ్వుల్ని ఎక్కిరిస్తున్నావు, సబ్స్క్రైబ్ చేసుకో. తింటావా ఆ స్వీట్? తింటావా? చేశాను, స్వీట్ చేశాను రాత్రే, నైట్ అంతా మేల్కొని చేశాను. నానా నేను అన్నాయి కబుర్లు ఆడుకుంటూ చేసేసాము. రాత్రి నిజంగా పదకొండు పన్నెండు అయ్యిందండి మొత్తం కంప్లీట్ అయ్యే టయానికి. ఇంకా వాడిని ఉండురా అంటే ఏమో లేదు అక్క అమ్మ ఫోన్ చేస్తుందని చెప్పేసి పాపం ఆ టైంలో కూడా వెళ్ళిపోయాడు. సో నేనైతే ఇంకా ఇలాగ ప్రిపేర్ చేసేసుకున్నాను. గోల స్టార్ట్ చేసావా? మా పిల్లగాడు పాటలు బాగా పాడతాడండి, నేను చక్కగా పాడతాడు. సిగ్గుపడుతున్నాడే, సిగ్గుపడుతూ నేర్చుకున్నావు నువ్వు, నువ్వు ఆడపిల్ల అనుకున్నావంట కన్నయ్య. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఈ స్వీట్ అయితే ఎప్పుడు చేసేదే కాబట్టి అలా చేసేసారనమాట. దీంట్లో కొన్ని ఒక చిన్న తప్పు జరిగింది, ఆ తప్పు వల్ల చాలా బాధపడాల్సి వచ్చింది. మరి ఏం తప్పు జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను అండి, మిస్ అవ్వద్దు. చాలా పర్ఫెక్ట్గా బాగా కుదిరింది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బట్ నేను చేసిన చిన్న మిస్టేక్, ఏదో ఆలోచిస్తూ ఏదో చేశాను అండి. మరి ఆ మిస్టేక్ ఏంటి తెలియాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి.